రాజకీయాలు చేయడానికి పార్లమెంట్ వేదిక కాదని, దేశం కోసం ఉందని ప్రధాని మోడీ ప్రతిపక్షాలకు హితవు పలికారు. పార్లమెంట్ సమావేశాలకు ముందు ఆయన మాట్లాడుతూ, మనం రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మరొకసారి తలపడదాం. అప్పటి వరకు పార్లమెంట్ మహిళలు, రైతులు, యువత జీవితాలను బాగు చేసేందుకు వాడదాం అని పేర్కొన్నారు. సభలో నిరంతరం గందరగోళం వల్ల కొందరు సభ్యులు తమ పాయింట్లను చెప్పలేకపోతున్నారని పేర్కొన్నారు. ప్రజలు తీర్పు ఇచ్చేశారని చెప్పిన మోడీ ఇక రాజకీయాల నుంచి పార్టీలు బయటకు వచ్చి దేశం కోసం పనిచేయాలని పిలుపునిచ్చారు. ఈసారి ప్రవేశపెట్టబోయే బడ్జెట్ అత్యంత కీలకమైందని ప్రధాని మోడీ అభివర్ణించారు. వచ్చే ఐదేళ్లకు తమ కార్య నిర్దేశం చేసేదిగా ఈ బడ్జెట్ ఉంటుందని పేర్కొన్నారు. అంతేకాదు, వికసిత్ భారత్కు ఇది పునాది వేస్తుందని చెప్పారు. దాదాపు అరవై ఏళ్ల తరువాత మూడవసారి ఒకే ప్రభుత్వం అధికారం చేపట్టిందన్నారు. కేంద్రంలో ఎన్డీఏ సర్కార్ మూడవసారి కొలువుదీరిన తరువాత తొలిసారి బడ్జెట్ను సమర్పించేందుకు పార్లమెంట్ సోమవారం నుంచి సమావేశమైంది. ఆగస్టు పన్నెండు వరకు సమావేశాలు కొనసాగుతాయి. మంగళవారం పూర్తిస్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. ప్రభుత్వం ఆరు బిల్లులను సభామోదం కోసం తీసుకురానుంది. కాగా నీట్ ప్రశ్నాపత్రం లీకేజ్, రైల్వే భద్రత, కావడి యాత్ర మార్గంలో హోటళ్లపై యజమానుల పేర్లు రాయాలనే నిబంధన వంటి అంశాలపై కేంద్రాన్ని ఐక్యంగా నిలదీయాలని విపక్షం భావిస్తోంది. మరొకవైపు బడ్జెట్ సమావేశాల కార్యాచరణపై చర్చించేందుకు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అధ్యక్షతన ప్రభుత్వం దీనిని నిర్వహించింది.
भारत के लोकतंत्र की जो गौरव यात्रा है, उसमें ये एक महत्वपूर्ण पड़ाव के रूप में मैं देख रहा हूं। व्यक्तिगत रूप से मुझे भी, हमारे सभी साथियों को भी ये अत्यंत गर्व का विषय है कि करीब साठ साल के बाद कोई सरकार तीसरी बार वापस आए और तीसरी पारी का पहला बजट।